ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణం వాయునందన ప్రెస్ వీధి సచివాలయం నందు ఈ రోజు ప్రియతమ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాలతో 33, 37 వార్డులకు సంబంధించి వైసీపీ నీడ్స్ జగన్ అనే కార్యక్రమం 37వ వార్డు ఇన్ఛార్జ్ దామశెట్టి సుధీర్ నాయుడు అధ్యక్షతన జరిగింది. పై కార్యక్రమంలో 33వ వార్డు ఇన్ఛార్జ్ అమరా యాదగిరి గుప్తా, పట్టణ జేసీఎస్ ఇన్ఛార్జ్ కనుపర్తి రాజశేఖర్, కావలి పట్టణ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, రాష్ట్ర minority cell joint secretary Sheikh Shahul, రాష్ట్ర ట్రేడ్ యూనియన్ కార్యదర్శి కుందుర్తి శ్రీనివాసులు, జిల్లా వాణిజ్య విభాగం అధ్యక్షులు కనుమర్లపూడి వెంకటనారాయణ, జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు పందిటి కామరాజు పాల్గొని ప్రసంగించారు.
ఉన్నారో వాళ్ళతో పాటు లబ్ధిదారులుగా ఉన్న ఆ అమౌంట్ని అందరికీ తెలియజేసి దీన్ని రాబోయే రోజుల్లో కూడా ఇంకా పెంచి సంక్షేమ పథకాలని ఏ విధంగా అందిస్తుంది గవర్నమెంట్ అనేది వైఎస్ఆర్సీపీ నాయకులు లేకపోతే సచివాలయ పరిధిలో ఉన్న సెక్రటరీస్, అడ్మిన్లు లేకపోతే అక్కడ ఉన్న వాలంటీర్స్ చేసిన సేవల్ని మీ అందరికీ ఇంకొకసారి గుర్తు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మన సచివాలయ పరిధిలో ఏ లబ్ధిదారులు ఎంత ఎంత ఏ పథకానికి ఎంత లబ్ధి పొందారు అనేది ఇప్పుడు మనం ఈ బోర్డు ద్వారా చూస్తే జగనన్న అమ్మఒడికి 271 మంది 1,16,25,800 రూపాయలు లబ్ధి పొందడం జరిగింది. అదేవిధంగా జగనన్న విద్యా దీవెన ద్వారా 272 మంది 1,23,90,732 రూపాయలు లబ్ధి పొందడం జరిగింది. అదేవిధంగా జగనన్న విద్యా దీవెన ద్వారా 211 మంది 41,10,018 రూపాయలు. అదేవిధంగా వసతి దీవెన, జగనన్న విదేశీ దీవెన ద్వారా మన సచివాలయ పరిధిలో ఎవరు విదేశాలకు వెళ్ళిన పరిస్థితి ఈ రోజుల్లో లేదు కాబట్టి అది లబ్ధి పొందడం అనేది జరగలేదు. అదేవిధంగా రైతు భరోసా, వైఎస్ఆర్ రైతు భరోసా కింద 150 మంది 70,26,000 మంది 26,000 రూపాయలు. అదేవిధంగా వైఎస్ఆర్ ఉచిత పంట బీమా కింద ఇద్దరు 43,199 రూపాయలు.
అదేవిధంగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలు 20 మందికి 49,268 రూపాయలు. అదేవిధంగా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ నలుగురికి 42,720 రూపాయలు. అదేవిధంగా వైఎస్ఆర్ మత్స్యకార భరోసా ఒక్కరికి 40,000 రూపాయలు. అదేవిధంగా వైఎస్ఆర్ పెన్షన్ కానుక 442 మందికి 4,06,28,500 మందికి 500 రూపాయలు. అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత 105 మందికి 45,18,750 రూపాయలు. అదేవిధంగా వైఎస్ఆర్ ఆసరా 318 మందికి 80,09,643 రూపాయలు. అదేవిధంగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ 538 మందికి 19,09,148 రూపాయలు. అదేవిధంగా వైఎస్ఆర్ కాపు నేస్తం 52 మందికి 22,20,000 రూపాయలు. అదేవిధంగా వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం 75 మందికి 20,85,000 రూపాయలు. అదేవిధంగా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ 112 మందికి 51,87,540 రూపాయలు. అదేవిధంగా వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా 65 మందికి 5,15,325 రూపాయలు. అదేవిధంగా హౌసింగ్ లబ్ధిదారులకు నేరుగా చెల్లించిన హౌసింగ్ లబ్ధిదారుల విషయం 197 మందికి 1,80,88,478 రూపాయలు. అదేవిధంగా వైఎస్ఆర్ బీమా 8 మందికి 9,20,000 రూపాయలు. అదేవిధంగా వైఎస్ఆర్ వాహన మిత్ర 6గురికి 1,60,000 రూపాయలు. వైఎస్ఆర్ చేదోడు 27 మందికి 5,80,000 రూపాయలు. అదేవిధంగా వైట్ కార్డ్ హోల్డర్లకు ప్రత్యేక కోవిడ్ సహాయం 720 మందికి 7,20,000 రూపాయలు. జగనన్న తోడు 67 మందికి 17,405 రూపాయలు. ప్రత్యక్ష నగదు బదిలీ మొత్తం 12 లక్షల, ఈ మొత్తం అన్ని కలిపితే 12,09,47,526 రూపాయలు. అంటే దాదాపు 12 కోట్ల పైబడి ప్రత్యక్ష నగదు బదిలీ మన సచివాలయ పరిధిలోనే జరగడం జరిగింది. అది కాకుండా పరోక్షంగా డైరెక్ట్ మనకు అమౌంట్ వేయడం కాకుండా పరోక్షంగా మనకు జరిగిన ప్రయోజనాలు, ఇంటి స్థలాలు 225 మందికి 5,53,50,000 రూపాయలు. జగనన్న విద్యా కానుక 68 మందికి 4,82,936 రూపాయలు. అదేవిధంగా 8వ తరగతి విద్యార్థులకు బైజూస్ కంటెంట్ తో కూడిన ట్యాబ్లు పంపిణీ చేయడం జరిగింది 7గురికి 92,554 రూపాయలు. జగనన్న తోడు 218 మందికి 40,58,942 రూపాయలు. జగనన్న గోరుముద్దు కింద 58 మందికి 78 మందికి 7,72,746 రూపాయలు.
సంపూర్ణ పోషణ వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కింద 112 మందికి 20,97,760 రూపాయలని పరోక్షంగా మనకి లబ్ధి చేయడం జరిగింది. అదేవిధంగా ఇంటింటికి రేషన్ కింద 736 మందికి 1,60,77,184 రూపాయలు మొత్తం పరోక్ష ప్రయోజనాలు ఈ ఇప్పుడు చదివిన తర్వాత చదివిన ప్రయోజనాల్లో 7,89,32,122 రూపాయలని ప్రయోజనం చేయడం జరిగింది. అలా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మన సచివాలయ పరిధిలో మనం పొందిన ప్రయోజనాలు 19,00,648, దాదాపు 20 కోట్ల రూపాయలు మన సచివాలయ పరిధిలో మన కావలి మున్సిపాలిటీ 40 వార్డులు ఉంటే దాంట్లో 2 వార్డులే మన సచివాలయ పరిధి. ఆ 2 సచివాలయ పరిధిలోనే మన 20 కోట్ల రూపాయలని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రతి కుటుంబం లబ్ధి పొంది ఉండటం జరిగింది. ఇది కేవలం మన జగనన్న గారి ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి అయిన ఈ 4.5 సంవత్సరంలో మనం పొందిన లబ్ధి. రాబోయే రోజుల్లో ఈ లబ్ధిని మనం ఇంకా పెంచుకొని దీంతో పాటు అభివృద్ధి సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకెళ్లి దాన్ని ఈ ప్రయోజనాలని ముందుకు తీసుకెళ్లి మన కావలిపట్న అభివృద్ధిని కావచ్చు, మన నియోజకవర్గ అభివృద్ధిని కావచ్చు పెంచుకోవాలంటే మన నేను ఇచ్చిన మాటలు ఏదైతే ఉందో దాన్ని నిలబెట్టుకుంటానే ఉద్దేశం, అది ఎలా ముందుకు తీసుకెళ్తారు అన్ని పథకాలని రేపు ఒకటి నుంచి కూడా అదే తోవలో 3,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే దానికి ముందే మాట ఇచ్చి రేపు 3,000 రూపాయలు మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఈ సంక్షేమ పథకాలన్నిటితో పాటు అభివృద్ధి రాబోయే రోజుల్లో రోడ్లు కావచ్చు, ఇంకా ఏవైతే రోడ్లు ఉన్నాయో, ఇంకా మనకు కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో ఒక యూనిట్.
ఒక ముఖ్య ఉద్దేశం, ఆంధ్రప్రదేశ్కి జగనే ఎందుకు కావాలి? గత ఎన్నికలప్పుడు మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి పథకాలన్నీ తూచా తప్పకుండా అమలు చేస్తూ ఎన్ని కష్ట నష్టాలున్నా కూడా చెప్పిన పనులన్నీ చేయాలనే ఉద్దేశంతో అక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి హోదాలో చేస్తూ ఇక్కడ శాసనసభ్యులు గారి అక్కడ ఎట్లా చేస్తున్నారో అలాగే ఇలా ఆ పథకాల మన శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఈ రోజుకి గడప గడప కార్యక్రమం చేపట్టి 207 రోజులు 208 రోజులు అవుతుంది. అలు పెరగకుండా ఉదయం నుంచి తండోపతండాలుగా వందలాది మంది ఉదయం 7 గంటలు 6 గంటలకే అక్కడికి వెళ్ళిపోయి ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేస్తున్నటువంటి షాహుల్ హమీద్ గారు, మన శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి గారి క్లాస్మేట్, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, ముఖ్య అతిథి అయినటువంటి షాహుల్ హమీద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
రెడ్డి గారు కూడా అనేక సందర్భాల్లో మేము సాయం చేశాం, మేము చెప్పిన మాట నిలబెట్టుకున్నాం, చెప్పినవన్నీ తూచా తప్పకుండా చేస్తున్నాం అని మీరు నమ్మితేనే మమ్మల్ని ఆదరించండి, మాకు ఓట్లు వేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్తూనే ఉన్నారు. కరోనా కష్టకాలంలో 2 సంవత్సరాలు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని విలవలీలాడిపోయారు ఆంధ్ర ప్రజలు మొత్తం. అటువంటి టైంలో కూడా చెప్పిన పథకాల్లో లోటు లేకుండా, చెప్పిన తూచా తప్పకుండా అందరికీ ఆ పథకాలని లబ్ధి పూర్తి స్థాయిలో మన సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి మన వాలంటీర్ల ద్వారా ఈ కరోనా టైంలో కూడా మన వాలంటీర్లు చాలా మంది సర్వీస్ చేస్తున్నారు. అయ్యా పలానా ఇంట్లో పలానా కూరగాయలు ఇచ్చిరమ్మన్నా, ట్యాబ్లెట్లు ఇచ్చిరమ్మన్నా, ఇంకేదైనా వస్తువులు కావాలన్నా, మెడిసిన్స్ కానీ ఇట్లా రకరకాలుగా ఈ రోజున ఆయన ఒక విత్తనం నాటి ఈ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థను పెట్టినందువల్ల మహావృక్షం అయిపోయింది. ఆ పండ్లని అందరూ, ఆ ఫలాల్ని అందరూ పంచుకొని తినేదానికి అందరూ హ్యాపీగా ఉన్నారు. మాయ మాటలు చెప్పేవాడు కాదు, మోసం మాటలు చెప్పేవాడు కాదు. ఇంకా కూడా చాలా పథకాలు రేపు చెప్పబోయే పరిస్థితిలో ఉంది. నూతన సంవత్సరం 3000 రూపాయలు పింఛను అందజేసిందే కాకుండా నూతన పథకాలు రేపు ఎలక్షన్లు అయిన తర్వాత మళ్ళా ఏమేమి పథకాలు ప్రజలకి ఏం అవసరం, ఏమిస్తే ప్రజల యొక్క ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో ఉంటారో ఆలోచించి ఆ పథకాలన్నీ ఎటువంటి పరిస్థితుల్లో మాయ మాటలు, మోసపూరిత మాటలు, అబద్ధపు మాటలు, చెడ్డ మాటలు చెప్పే ప్రసక్తే లేదు. ఎందుకంటే రాష్ట్రంలో ఈ రోజున ఇప్పటి వరకు ఎంతో మంది ముఖ్యమంత్రుల్ని ప్రతి ఒక్కరు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పరిపాలన ఎట్టుంది, ఆయన వచ్చినాక ప్రజలు ఎట్టున్నారు అనే విధానాలన్నీ అందరు తెలుసుకునే ఉన్నారు. ఎవరికి కొత్త కూడా మనం చెప్పబడలేదు. ఈ కార్యక్రమాలు అయినాక మన బుక్లెట్ల ద్వారా ప్రతి ఒక్కరికి అందజేసి మనం సాయం చేసాం, మా సాయం చేయండి అమ్మా, సాయం చేయండి అయ్యా అని మనం వాళ్ళని కోరడమే మన బాధ్యత. రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు సచివాలయ ఉద్యోగస్తులు ప్రభుత్వ ఉద్యోగులకు ఎట్లా చేశాడో అట్లాగే వాలంటీర్లు కూడా రేపు నూతన సంవత్సరంలో అందరూ కూడా ఈ చేసినే చెప్పండి. మనం ఏం చేయాల్సింది మోసం చేసి ఏదో చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క గడపకి 1100 కుటుంబాలు ఉంటే మన 2 వార్డులలో అన్నిటికీ అందరి ఇళ్ళకి దరిదాపుగా 80-90% మనం ఈ ప్రభుత్వ పథకాలు మనం అందజేస్తున్నాం. మనం చేసిందే చేద్దాం, మమ్మల్ని ఆదరించండి అయ్యా. మీ ఇంట్లో బిడ్డ మాదిరి, మీ ఇంట్లో తమ్ముడు మాదిరి, మీ ఇంట్లో కొడుకు మాదిరి, మీ కుటుంబ సభ్యుడు మాదిరి స్టేట్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ నిరంతరం ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతూ రేయింబవళ్ళు శ్రమిస్తూ ఓనర్ పైన భుజం మీద చేసి ఆప్యాయంగా మాట్లాడతాడు, క్లీనర్ పైన భుజం మీద చేసి అట్టే మాట్లాడతాడు, పేదవాడు పైన అట్టే మాట్లాడతాడు, కోటీశ్వరుడు పైన అట్టే మాట్లాడతాడు. ఆ ఆప్యాయత అనురాగం స్వయంగా చాలా మంది దగ్గర నుండి చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అంటే ఏందనేది చాలా మందికి తెలుసు. ఏ టైంలో పోయినా అన్న అంటే అన్న అంటే చాలు నేనున్నా అంటూ మన ముందుకొచ్చి మనం సాయం చేసే మనిషి, గొప్ప మనిషి. అటువంటి మహోన్నతుణ్ణి మనం రాబోయే రోజుల్లో మన కావలి శాసనసభ్యులుగా మూడో దఫా ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనకుంది. అలాగే ఆయన గెలిపించుకున్న తర్వాత సీనియర్గా ఉంటారు కాబట్టి మంత్రి పదవిలో చూసుకున్న మన కావలి అభివృద్ధి పదంలో పూర్తి స్థాయిలో నడిచేదానికి కూడా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి మళ్ళా పేరు పేరున చెప్తా ఉన్నాం. ముందుగా మన గృహసారథులు కానీ, వాలంటీర్లు కానీ, వాటిలో నాయకులు కానీ ఈ యొక్క బుక్లెట్స్ అన్ని రేపటి నుంచి ఈరోజు కార్యక్రమం అయినాక ఈరోజు సాయంత్రం నుంచి కూడా ప్రతి ఒక్క ఇళ్లలో లబ్ధిదారులకు ఇచ్చి మేము కూడా వస్తుంటాం మధ్య మధ్యలో. అందరం కలిసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలా, మేము చేసిన సాయాన్ని గుర్తుపెట్టుకొని మాకు సాయం చేయమని చెప్పి అడిగి మళ్ళా మనం మన ప్రతాపన్నని మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నా.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.